కాలినడకన మాలకొండకు టీడీపీ నేత నూకరాజు మదనమోహన్ రెడ్డి. కోటంరెడ్డి హ్యాట్రిక్ విజయం సాధించడంతో మొక్కు తీర్చుకునేందుకు పయనం ప్రారంభించిన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వరుసగా మూడవసారి అఖండ విజయం సాధించడంతో తమ ఇలవేల్పు మాలకొండ మల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి కాలినడకన మొక్కు తీర్చుకునేందుకు 19వ డివిజన్ కార్పొరేటర్ నూకరాజు జ్యోతి, నూకరాజు మదన్మోహన్ రెడ్డి మంగళవారం నెల్లూరు ఇరుకల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నుంచి బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమానికి టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సతీమణి సుజిత, మాజీ మేయర్ భానుశ్రీ తదితరులు హాజరయ్యారు. ఇరుకల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో పూజా కార్యక్రమాల అనంతరం వారు కాలినడకన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నూకరాజు మదన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ నిత్యం ప్రజల సమస్యల కోసం పోరాడుతున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హ్యాట్రిక్ విజయం సాధించారని, తన మొక్కును తీర్చుకునేందుకు 50 మందితో కలిసి కాలినడకన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఈ పాదయాత్ర విజయవంతంగా సాగాలని ఆ దేవుడిని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కార్పొరేటర్లు, టీడీపీ నేతలు పాల్గొన్నారు.